ఆయన ఆశ్చర్యకార్యములు సంభాషణ చేయడి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు గారు చేసిన అనేక కార్యములు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఆశ్చర్య కార్యములు అద్భుత రీతిగా మన మధ్యన కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఆయన చేసిన ఆశ్చర్య కార్యములన్నింటినీ కూడా సంభాషణ అంటే దాన్ని జాగ్రత్తగా విని అనేక మందికి ఈ మాటలు మనం చెప్పాలి. అంటే ఒకరి పట్ల ఒక ప్రేమ, అనురాగము, ఆయన ఏదైతే అద్భుత కార్యములు మన మధ్య జరిగించాడో ఈ మాటలు నీకు తోటి సహోదరుడికి సహోదరుడికి ఈ సంభాషణ చేయాలి. ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి ఆ మాటలు ఈరోజు మనం తెలుసుకోవాలి. ప్రియ దేవుని సంగమ, సంభాషణ అనేది చాలా ప్రాముఖ్యము. అంటే సంభాషణ అనగా దాన్ని విని గ్రహించుకుని ఆ యొక్క మాటలు అనేక మందికి తెలియపరచడానికి సంభాషణ అంటారు. మరి సంభాషణ ఎంతమందిలో ఉంది? ఎంతమంది దేవుని వాక్యాన్ని వేరే వ్యక్తితో మనం పంచుకుంటున్నాం? ఒక వ్యక్తి ద్వారాగా మనం ఈ మాటలు తెలియపరిచి వారి ప్రభు సంధికి నడిపిస్తున్నాం అనే సంభాషణ మన జీవితంలో కలిగి ఉండాలి. ప్రియ దేవుని సంగమ, దేవుని వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా సంభాషణతోనూ అనేక మందికి మీరు దేవుని కృప.